హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నాను అండి. మనం ఏ పని చేయాలన్నా ముందు వినాయకుడిని పూజించిన తర్వాతే చేస్తాం కదండి. అలాగే వినాయక చవితిని మనం చాలా గ్రాండ్గా చేసుకుంటాం కదండి. ఆ వినాయక చవితిలో అనేక పత్రులు పువ్వులను ఉపయోగించి అయితే మనం వినాయక పూజ అనేది చేసుకుంటాం కదండి. ఎక్కువ పత్రులను ఉపయోగించి అయితే చేసుకుంటాం కానీ ఆ పత్రుల్లో మనకి తులసి పత్రి అనేది ఉండదు, అంటే తులసి మొక్క అనేది ఉండదంటండి. తులసి ఆకులతో వినాయకుడికి పూజ అనేది చేయరు. ఎందుకు అసలు ఎందుకు చేయరు ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఒకరోజు గంగా తీరంలో వినాయకుడు విహరిస్తుండగా ధర్మ ధర్మధ్వజ అనే యువరాణి వినాయకుడిని చూసి ప్రేమించి పెళ్లి చేసుకోమని అడుగుద్దంటండి. అప్పుడు వినాయకుడు దానికి కాదనడంతో ధర్మధ్వజ అనే పుత్రిక కోపం తెచ్చుకొని, అంటే పెళ్లి చేసుకొని అనడంతో ధర్మధ్వజ అనే పుత్రిక కోపం తెచ్చుకొని, రాజపుత్రిక కోపం తెచ్చుకొని దీర్ఘకాల బ్రహ్మచారిగా ఉండమని శపిస్తుందంటండి. దానికి వినాయకుడు ప్రతిశాపంగా నువ్వు రాక్షసి చెంతే దీర్ఘకాలం ఉండమనేసి శపిస్తాడంటండి, ప్రతిశపిస్తాడండి. వినాయకుడిని శాపానికి చింతించిన ధర్మధ్వజ అనే రాజకుమార్తె స్వామి నన్ను మన్నించనని వేడుకోగా వినాయకుడు శాంతించి రాక్షసుని చెంత కొంతకాలం ఉండి ఆ పైన పవిత్రమైన తులసిగా జన్మిస్తామని చెప్తాడంటండి. అందుకే వినాయకుడికి తులసి అంటే ఇష్టం ఉండదంటండి. ఈ విషయం మీలో ఎంతమంది తెలుసు? నాకైతే ఇప్పుడే తెలిసింది.